దాచపల్లి పట్టణానికి చెందిన వివాహితపై దాచపల్లి పోలీస్ స్టేషన్ కి చెందిన కానిస్టేబుల్ వెంకట్ నాయక్ లైంగిక వేధింపులకు పాల్పడినట్లు బోరున ఆవేదన వ్యక్తం చేసిన మహిళ తన భర్తను పోలీస్ స్టేషన్ లో వేసి కొట్టి నన్ను ఇలా శారీరకంగా వాడుకున్న కానిస్టేబుల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ మహిళ డిమాండ్ తాను మూడు నెలలు గర్భిణీగా ఉన్న సమయంలో సెక్సల్ హెరాస్మెంట్ చేయడంతో తన గర్భం కూడా పోయిందంటూ మహిళ ఆవేదన నా పాపని గదిలో వేసి ముందు బంధించి నాపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని మహిళ ఆవేదన రాష్ట్రంలో దిశ చట్టం అమలవుతుందా లేదా అంటూ మహిళ ఆవేదన మీడియా వారు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేసిన మహిళ అతను నేను ఇక్కడ నారాయణపురంలో రెంట్కుంటుంటే మా హస్బెండ్ పోలీస్ స్టేషన్లో కేసు మీద కేసు అయి ఉంటే మా ఇంటికి వచ్చాడు వచ్చి నా ఫస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ బాగానే ఉన్నాడు తర్వాత నన్ను అది మీ హస్బెండ్ మీద అన్ని కేసులు అని చెప్పేసి నన్ను నా పాపని భయభ్రాంతులు గురి చేసి సెక్సువల్ హెరాస్మెంట్ చేసి దానివల్ల నాకు ప్రెగ్నెన్సీ కూడా అబాషన్ అవ్వడం అనేది జరిగింది నేను పోలీసు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా కానీ నాకు న్యాయం అనేది జరగలేదు ఇక్కడ ఎస్ఐ గారిని సీఏ గారిని సంప్రదించినా కానీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే సీఏ గారి దగ్గరికి వెళ్ళమని సీఏ గారి దగ్గరికి వెళ్తే డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పేసి ఒక ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకుంటున్నారు ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకే డిపార్ట్మెంట్ కాబట్టి నాకు అనేది ఎటువంటి న్యాయం అనేది జరగలేదు దయచేసి ప్రెస్ వాళ్ళ వల్ల అయినా కానీ నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను అలాగే చాలా మంది ఆడపిల్లల్ని అతను అలా అని చెప్పేసి నాకు తెలిసింది ఇలానే కేసుల్లో ఇచ్చేసి ఆడపిల్లల్ని వాడుకోవడం అనేది జరిగింది చిన్న పాప ఉందని కూడా ఆలోచించుకుంటే నన్ను చాలా ఇబ్బంది పెట్టున్నారు దయచేసి నేను ఒకటే కోరుకునేది నాలాగా లాగా ఆడపిల్లలు అనేది ఇబ్బంది పడకూడదు వెంకటనాయక్ని శిక్షించాలని కోరుకుంటున్నాను